హనుమకొండ జిల్లా Parakala రెవెన్యూ డివిజన్ వ్యాప్తంగా మొంథా తుఫాన్ ప్రభావంతో పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ముఖ్యంగా వరి, పత్తి పంటలు దెబ్బతిన్నాయి. వర్షం ప్రభావంతో వరదల కారణంగా పలు చోట్ల పంట నీట మునిగింది. పత్తి పంట సాగు చేస్తున్న రైతుల పరిస్థితి ఆగ ఆగమ్య గోచరంగా మారింది. ఈసారి పత్తి రైతులకు ఎకరాకు కనీసం మూడు క్వింటాళ్లు కూడా దిగుబడి వచ్చే పరిస్థితి లేదని రైతులు వాపోతున్నారు. భూమి కౌలుకు తీసుకుని సాగు చేస్తున్న రైతుల పరిస్థితి మరీ దయనీయంగా మారింది. ప్రభుత్వం వెంటనే స్పందించి క్షేత్రస్థాయిలో పంట నష్టాన్ని అంచనా వేసి రైతులను ఆదుకోవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
అయిపోయినాయి, పత్తులు మొత్తం నాశనం అయిపోయాయి. జర గవర్నమెంట్ మమ్మల్ని ఆదుకోవాలని కొంచెం అది చేస్తున్నాను. పత్తి చేనులు మొత్తం ఖరాబ్ అయిపోయినాయి, మొత్తం పంటలను మొత్తం పత్తులన్నీ ఖరాబ్ అయిపోయినాయి, కాయంతా మురిగిపోయింది. మేము కౌలు ఒక నాలుగు ఎకరాలంతా కౌలు తీసుకున్నాం. రెండు ఎకరాల పొలం వేసినాం, మొత్తం పొలం అంతా ఖరాబ్ అయిపోయింది. పత్తి కూడా మొత్తం నాశనం అయిపోయింది, పంట మొత్తం ఆగం అయిపోయింది. రైతులు కొంచెం గవర్నమెంట్ ఆదుకోవాలని చెప్పని అది చేస్తున్నాం.
ఒకటి తీసుకొని నన్ను లాస్ట్కు.
బాపట్ల.